ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. తిరుపతి గుడిలోని ఈ మెట్టు దాటి ఎవరూ లోనికి వెళ్ళలేరు. ఆ మెట్టు ఎక్కడుందో తెలుసా? తిరుపతి వెంకటేశ్వర స్వామి గర్భగుడిలో స్వామివారి విగ్రహం ముందున్న రాతి గడపను కులశేఖరపడి అంటారు. తమిళంలో పడి అంటే మెట్టు అని అర్థం. దీని వెనుక ఉన్న అసలు రహస్యం ఏంటంటే, కేరళలో ఉన్నటువంటి తిరువన్కూర్ రాజ్యానికి రాజు కులశేఖరుడు. 12 మంది వైష్ణవ భక్తుల్లో ఈయన ఒకరు. ఈయన జీవితాంతం స్వామివారి కథలు వింటూ స్వామి నామజపంలో బ్రతికారు. ఒకసారి స్వామిని దర్శించి వెంకటేశ్వర స్వామి వారిని చూస్తూ అలా ఏడవడం మొదలుపెట్టాడు. కులశేఖరుడి భక్తికి మెచ్చి స్వామివారు ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలో కోరుకోమన్నారు. స్వామి, నీ సన్నిధికి ఎంతోమంది భక్తులు వస్తూ ఉంటారు. వారందరి పాదధూళితో నా జన్మ ధన్యం చేసుకోవాలనుకుంటున్నాను. అలాగే ఎప్పుడూ మిమ్మల్నే చూస్తూ నా జన్మ సార్థకం చేసుకుంటాను. దయచేసి నన్ను అనుగ్రహించండి. మీ ముందు రాతి గడపలా పడుకుని ఉంటాను అని అడిగాడు. తన భక్తికి మెచ్చి స్వామివారు వరాన్ని ఇస్తారు. ప్రస్తుతం ఇప్పుడు స్వామివారి ముందు ఉన్న రాతి గడపనే కులశేఖరపడి అంటాం. ఆ గడపను దాటి గర్భగుడిలోకి అర్చకుడికి మాత్రమే అనుమతి ఉంది. శ్రీమాత్రే నమః.